Naidu వచ్చి 47 రోజులైంది కదా, ఎలా ఉంది ప్రభుత్వం మీకు?
బాగానే ఉంది, ఇప్పటి వరకు బాగానే ఉంది. మాకు దేవుడి దయ వల్ల పనులు దొరుకుతున్నాయి. మేము కడుపు నిండా తింటున్నాము, ఇంట్లో బాధలు లేకోకుండా ఉన్నాయి. తెలుగుదేశం వచ్చాక అంతా బాగానే ఉంది.
ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఎలా ఉంది మీకు?
మాకు జగన్ ఉన్నప్పుడు చండాలంగా ఉంది, పనులు లేక అసలుకి తాగుడు ఎక్కువయ్యి బాధలు ఎక్కువయ్యి ఇంట్లో ఆడవాళ్ళు ఏమి హింసపడ్డారు, ఏం బాధలు పడ్డారు.
ఇప్పుడు జగను నేను వస్తే మద్యపానం తీసేస్తాను అన్నాడు, తీసాడా మరి?
ఏం తీశాడు వాడు బొండ.
హ్మ్. హ్మ్.
జనం ఎంతమంది చనిపోయాడు రోగాలు వచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజున అన్నా క్యాంటీన్ కూడా వైసీపీ ప్రభుత్వం రాగానే తీస్తారు కదా. ఈ రోజు వైసీపీ ఎమ్మెల్యే ఆరోపిస్తున్నాడు, అన్నా క్యాంటీన్ ముష్టి 5 రూపాయలు పెట్టి వీళ్ళు ఎందుకు TDP లు ఎంత హవా చేస్తున్నారు, సామాన్యులు అక్కడ భోజనం కడుపున్నా భోజనం చేసి అన్నా క్యాంటీన్ ఈ రోజు అంత ఇదిగా మాట్లాడుతాం, మీరు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
హ్మ్.
అన్నా క్యాంటీన్లు పెడుతున్నారు కానీ మేము వెళ్ళలేదు ఇంతవరకు భోజనానికి. చాలామంది పాపం పెడుతున్నారని అన్నారు.
హ్మ్.
తెలుగుదేశం గురించే చెప్పుకుంటున్నారు ఎక్కడైనా సరే.
అంటే ప్రజలకు లాభమేనా అన్నా క్యాంటీన్ పెట్టడం, 5 రూపాయలకి భోజనం పెట్టడం అనేది?
లాభమే.
హ్మ్.
ఎంత ఉందమ్మా బయట హోటల్లో భోజనం ఎంత మనం మీల్స్ చేయాలంటే 100 రూపాయలు.
100 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు తక్కువ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
5 రూపాయలు పెట్టడం మంచిది. పేదోళ్ళు అయినా తింటారుగా పాపం, మనం తినకపోయినా పనులు చేసుకున్న వాళ్ళని తినకపోయినా అడుక్కున్న వాళ్ళు అయినా తింటారుగా.
అంటే జగన్మోహన్ రెడ్డి చాలా సార్లు అన్నాడు, మీ బిడ్డ మీ ఇంటికి అన్ని తీసుకొచ్చి ఇచ్చాడు అన్నాడు.
అన్నీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? అన్నీ చెత్త పన్ను ఇవన్నీ కట్టించుకొని ఇచ్చాడా? చెత్త పన్ను ఎప్పుడన్నా కట్టాము తెలుగుదేశం ఉండంగా చెప్పండి?
హ్మ్.
చెత్త పన్ను కట్టలేదు. కరెంటు బిల్లులు ఎందుకు అంత ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి? కరెంటు బిల్లులు అద్దెలు ఎందుకు అద్దెలు అట్ట పెంచేశారు? భర్త లేని వాళ్ళు ఏం చేస్తారు? పగలు పద్దాకులు పని చేసుకున్న వాళ్ళు. మేము రాత్రి 10ంటికి వచ్చాము.
హ్మ్.
ఇప్పుడు 2, 3 ఐదు వెళ్ళేసరికల్లా 400, 500 పడతాయి. 400, 500 ఇంట్లో పిల్లల్ని పోషియ్యాలా, చదువులకే కట్టాలా, మేమే చూడాలా? భర్త లేని వాళ్ళ పని ఏంటి చెప్పు?
అన్నిటికి ఇంటికి తీసుకొచ్చి డబ్బులు వేసాను అంటున్నాడు కదమ్మా.
ఏం వేసాడు? డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నాడు, మొహమాకాలు చూసి ఇస్తున్నారు, గట్టిగా అడిగితే ఇస్తున్నారు, లేకపోతే లేదు.
హ్మ్.
వారెంట్లు కూడా సరిగ్గా పనిచేయట్లేదు, కసిరించుకొని మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక్కోసారి చిరాకు పుట్టి మేము కార్డు మీద బియ్యం కూడా తెచ్చుకోకుండా వదిలేస్తున్నాం.
హ్మ్.
కార్డులు చెకింగ్ చేసినా అట్నే ఉండాలి.
అదేంటి ఇంటికి తీసుకొచ్చి వ్యాన్తో బియ్యం ఇచ్చా అన్నాడు కదా.
పనులు కొత్తాంగా బాబు, మనం పనులు కొత్తాంగా, ఇంటి దగ్గర టయానికి ఉండంగా.
హ్మ్.
రెండోసారి వెళ్ళామనుకో మంచి బియ్యం ఎందుకు ఇవ్వలేదు ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా
మరి సన్న బియ్యం ఇస్తాం మేము వస్తే అన్నాడు కదమ్మా.
ఎవరో అంది ఆ మాట.
కొడాలి నాని అన్నాడు కదా, సన్న బియ్యం ఇస్తాం మేము రాగానే, అధికారంలో రాగానే అన్నాడు.
కొడాలని అన్నారు కదా.
5 ఏళ్లలో ఇచ్చారా మరి?
ఎక్కడ ఇచ్చాడు? ఇవ్వలేదు, పోలేదు. స్టోర్ బియ్యమే, పురుగులు పట్టిన బియ్యమే ఇచ్చాడు.
స్టోర్ బియ్యం, పురుగులు పట్టిన బియ్యమే ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు వచ్చినాక ఎలా ఇస్తున్నారు?
ఇచ్చాడు, బాగానే ఇస్తున్నారు, మంచి బియ్యం ఇస్తున్నారు.
మంచి బియ్యం ఇస్తున్నారు. హ్మ్.
ఇప్పుడు మట్టి కడుపు నిండా తింటున్నాం అయ్యా, నువ్వేమన్నా అనుకో.
హ్మ్.
పిల్లల జాబులు కూడా ఇస్తానన్నాడు పాపం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు జగన్ నేను ఎన్నో లక్షల ఉద్యోగాలు ఇచ్చానన్నాడు, మరి ఇచ్చాడా?
ఏమి ఇచ్చాడు జగను?
హ్మ్.
ఏమి ఇవ్వలేదు.
47 రోజులయింది కదండీ కూటమి ప్రభుత్వం వచ్చి. ఎలా ఉంది?
మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
ఈ ప్రభుత్వం మారాక, జగన్ వెళ్ళిపోయాక మాకు చాలా హ్యాపీగా ఉంది అసలు.
హ్మ్.
ఈ ప్రభుత్వం మాకు చాలా అన్నీ అన్నీ బాగా చేస్తుంది. కంఫర్ట్గా ఉంది మాకైతే ప్రజలకి. ఇదివరకంటే జగన్ ఉన్నప్పుడు టెన్షన్ టెన్షన్గా బతకడం, ఏదో ఆందోళనగా ఉండడం ఆ టైప్లో ఉండేది. కానీ ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ లేదు, ఫ్రీగా హ్యాపీగా ఉన్నాం ప్రజలందరం. రాబోయే రోజుల్లో ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డి నేను ప్రతి ఇంటికి సంక్షేమం చేశాను, పథకాలు ఇచ్చానన్నారు కదా!
పథకాలు ఇస్తే సరిపోద్దా? రాష్ట్రం డెవలప్మెంట్ చేద్దా?
హ్మ్.
పథకాలు ఇస్తే ఇప్పుడు మా పిల్లలకి ఆయన ఇవ్వడం ఏంటి? మేము చదివించుకుంటాం మా పిల్లల్ని. ఆయన ఇస్తే మేము చదివించుకోవడానికి మాకు రూల్ ఏం లేదే. మేము కన్నది దేనికి? మా పిల్లల్ని మేము మా భవిష్యత్తులో మేము పోషించుకుంటాం కదా. వాళ్ళు ఇస్తే మేము చేసుకోవడం ఏంటి? మాకు అవసరం లేదు అసలు పథకాలు. మాకు రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి. మేము మెయిన్ కావాల్సింది మాకు అది.
47 రోజులయింది కదండీ! ఎలా అనిపిస్తుంది మీకు పరిపాలన?
బాగుందండి.
అంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిని చూసారు. ఇప్పుడు chandrababu naidu గారు నాలుగోసారి ఎక్కారు కదా!
అవును. అవును.
వీళ్ళిద్దరి మధ్య మీకు తేడా ఏం కనపడుతుందండి?
అదే తేడా ఏంటంటే chandrababu naidu గారు ఏ రకంగా డెవలప్‌మెంట్ చేయాలి అనే దాని గురించి ఆలోచిస్తున్నారు.
హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా ఆలోచించలేదు.
హ్మ్.
దీనివల్ల మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంలో నేనున్నాను.
అంటే ఆయన అన్నారు నేను అందరికీ సంక్షేమం ఇచ్చాను, అందరికీ డబ్బులేసాను అన్నారు.
అంటే సంక్షేమం ఇచ్చారు కరెక్టే.
హ్మ్.
దానివల్ల లాభపడింది ఎంతమంది, మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఎంత నష్టపోయారు, అవన్నీ మనం ఆలోచించాలి. అది దానివల్ల నాకైతే కనుక chandrababu naidu గారు బాగా డెవలప్మెంట్ చేస్తారు మన ఆంధ్రప్రదేశ్ని అనే ఉద్దేశం నాది.
ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం మీకు?
మాకు బాగా అనిపిస్తుందండి, బాగుంది. అంటే మనకి రెండు ఉన్నాయి కదా, పోలవరము, నెక్స్ట్ అమరావతి. ఏపీ అంటే అమరావతి, పోలవరం అని చెప్పారు కదా. సో ఈ రెండు డెవలప్మెంట్ అయితే మనకి బాగుంటుంది, ఆంధ్ర అభివృద్ధి చెందుతుంది. మనం హైదరాబాద్ లాంటి హైటెక్ సిటీ లాంటి సిటీ ఒకటి రెండు మనం వైజాగ్ కానీ విజయవాడ కానీ డెవలప్ చేసుకుంటే బాగుంటుంది.
47 రోజులైంది కూటమి ప్రభుత్వం వచ్చి. ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది రాష్ట్రం.
హ్మ్.
ఇప్పుడు చాలా స్పష్టంగా ప్రజలందరూ ధైర్యంగా తిరుగుతారు.
హ్మ్.
అర్థమైందా? ఇంతకుముందు ఎవడైనా ఏదైనా మాట్లాడాలంటే చాలా భయపడేవాళ్ళు రోడ్ల మీద.
హ్మ్. ఓకే.
అర్థమైందా? ఇప్పుడు ప్రతి ఒక్కడు ధైర్యంగా తిరుగుతారు. అది.
ఓకేనా? ఇప్పుడు 47 రోజుల కూటమి ప్రభుత్వం ఎలా ఉందండి?
బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది.
హ్మ్.
అప్పుడే అయిపోతుందా? చాలా టైం ఉంది కదా ఇంకా.
అంటే మొన్న 5 సంవత్సరాలు జగన్ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు కదండీ!
చాలా బెటర్, ఫ్రీగా ఉన్నారు జనం, అది
హ్మ్. ఎందుకని ఫ్రీగా ఉన్నారంటారు?
హాయిగా ఉన్నారు జనం.
హ్మ్.
ఆడు పొద్దున్న లేచిన కాడ ఏం పగల కొడతాడు, ఎంత పెంచుతాడు, ట్యాక్సులు పెంచడం, అదే కార్యక్రమం అది.
హ్మ్. అంతకుముందు జనాలు ఎవరైనా వీడియోలు పెట్టినా, లేదంటే ఎక్కడన్నా వచ్చి జనాల్లో మాట్లాడినా సరే కేసులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఆ భయం ఉందంటారా జనాలకి?
ఇప్పుడేం లేదుగా, అసలు ఏం లేదుగా, ప్రాబ్లం లేదుగా.
హ్మ్. ఎలా ఉంది ప్రభుత్వం మీకు?
చాలా బాగుంది.
హ్మ్.
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఉన్నారు, chandrababu naidu గారు ఇప్పుడు వచ్చారు. వీళ్ళిద్దరి మధ్య మీకు తేడా ఏం కనపడుతుంది?
పెద్దరికం. పెద్ద ఆయన మీద నమ్మకం ఉండబట్టే కదా బాధ్యతలు అప్పగించింది ప్రజలు. బాగా చేస్తున్నారు.